Hi friends, welcome back to one more video. ఈ వీడియో వచ్చేసి చాలా యూస్ఫుల్ అవుతుంది గాజుల రామారంలో ఉన్న వాళ్ళకి అండ్ ఎస్పెషల్లీ కిడ్స్ ఉన్న వాళ్ళకి. టూ త్రీ ఇయర్స్ నుండి అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న G H M C sports complex now ready to use అండి. We have spacious running track మీరు చూడొచ్చు, అండ్ మంచి cricket ground and cricket nets also for practice, indoor badminton, volleyball, football court, outdoor gym equipment and much more ఇన్ఫ్రాస్ట్రక్చర్తోని చాలా మంచిగా కన్స్ట్రక్ట్ చేశారండి. పిల్లల్ని ఏదైనా స్పోర్ట్స్ ఈవెంట్కి, గేమ్స్కి కానీ ట్రైనింగ్కి, కోచింగ్కి పంపించాలంటే గాజుల రామారంలో రెడీ టు అవైలబుల్ ఉన్నాయి. చూస్తున్నారుగా క్రికెట్ గ్రౌండ్ లైటింగ్స్తో ఎంత బాగా కనిపిస్తుందో. అండ్ షటిల్ కోర్ట్స్ కూడా చాలా బాగున్నాయండి. So have a look on the courts and grounds etcetera. ఇంకొక అప్డేట్ ఏంటంటే అండి, ఇది G H M C sports complex, but G H M C వాళ్ళు ఆర్గనైజ్ చేయట్లేదు, మెయింటైన్ చేయట్లేదు ఈ కోర్ట్స్ని. They leased it for a private vendor. So వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారండి. So it is not free of cost, you have to pay something to use all the these grounds. So ఏ కోర్ట్ని ఎలా బుక్ చేసుకోవాలి, ఎంత కాస్ట్ అనేది మీకు ఇక్కడ చూపించబోయే బ్యానర్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ కావచ్చు అండి. లేకపోతే ప్లే ఓ అనే యాప్ని కూడా మీరు యాప్ స్టోర్ నుంచి ఇన్స్టాల్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు. లొకేషన్ అండ్ యాప్ లింక్ నేను రెండు కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. Use them for your reference. Thank you for watching the video. Let me know if you have any questions or queries. Please post it in your comments. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. If possible subscribe so that ఏం వీడియో చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you.